ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాం. దాంతోపాటు పెద్దలు నేను కోరేది, యువకుల్ని కూడా ప్రోత్సహిద్దాం, స్లోగా తీసుకొద్దాం, వాళ్ళపైన కూడా బాధ్యత పెడదాం. ఎందుకంటే నేను ఈ భూమిపైన శాశ్వతం కాదు, ఎవరి భూమిపైన శాశ్వతం కాదు, కానీ వ్యవస్థ అనేది శాశ్వతం. సో యువకులకి అవగాహన తీసుకురావాలి, బాధ్యత పెంచాలి, అందరం కలిసికట్టుగా ఇది ముందలు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దానికి పెద్దల్ని కూడా కోరేది, యువకులు కూడా ఎక్కువ లాగుదాం, వాళ్ళు రారు పట్టుకుని లాగుదాం, భాగస్వామ్యం చేద్దాం. వాళ్ళ రూట్స్ అంటే ఎక్కడ నుంచి ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఏం చేయాలనేది కూడా వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పవిత్రమైన బాధ్యత ముందలు తీసుకెళ్దామని పెద్దలు కూడా నేను కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన mangalagiri ప్రజలకి, కమిటీ సభ్యులకి, హనుమంతరావు గారికి, మన అనురాధ గారికి, రాజు గారికి, అబద్దయ్య గారికి, మన శ్రీను అన్నకి, జానకమ్మ గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం, జై హింద్.
Lokesh గారికి.
ఒకటే చెప్పారు నాకు, ఏం చేస్తే బాగుంటుంది అనే దానిపైన చెప్పారు. నిన్న కూడా క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అయిన తర్వాత మీ గురించి చర్చించాను మా అందరితో. సవితమ్మ గారు కూడా, గౌరవ మంత్రి వర్యులు సవితమ్మ గారితో కూడా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు మాకు వేసిన ప్రశ్న ఏంటంటే, గతంలో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేసింది, కానీ ఎందుకు ఆదాయం పెరగట్లేదు అనే ప్రశ్న మాకు వేశారు. సో అక్కడ మేము దొరికిపోయాం, అందరం మంత్రులందరూ దొరికిపోయాం. సో మీరు వర్కౌట్ చేయండి, నూతన కార్యక్రమం తీసుకురావాలి. దానికి రెండు మూడు సలహాలు ఇస్తున్నాం, మనం అందరం కూర్చుందాం. ప్రధానంగా ప్రభుత్వంతో సపోర్ట్తో పాటు మార్కెటింగ్ టైప్ ఎట్లా చేయాలి, ప్రైవేట్ సంస్థల్ని తీసుకొచ్చి మార్కెటింగ్ లింకేజ్ అనేది చాలా చాలా అవసరం ఉంది. పెద్దలు మీరు చూసుంటారు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ చేనేత సోదరుల కోసం లేటెస్ట్ మగ్గాలు తెప్పించి టాటా వాళ్ళతో ఒక టైప్ ప్రయత్నించాను. ఇంకా సక్సెస్ అయిందని నేనైతే అంగీకరించట్లేదు, నేను కూడా నేర్చుకుంటున్నాను. నేను కూడా నాకు కూడా కొత్త వృత్తి ఇది, నేను కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మా వాళ్ళు కూడా నేను తోముతున్నాను, అది ఇంప్రూవ్ చేయాలనేది నా లక్ష్యం. తప్పనిసరిగా మీరు ఏదైతే కామన్ ఫెసిలిటీస్ చెప్పారో దానికి మేము కట్టుబడి ఉన్నాం. రెండోది డైయింగ్ దగ్గర నుంచి, అంటే ఇది కేవలం మగ్గాలే కాకుండా పెద్దలు మీకు నాకన్నా మీకే బాగా తెలుసు, యాన్ కానివ్వండి, కలర్ కానివ్వండి, పట్టు కానీ మొత్తం ఉంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది మొత్తం స్టడీ చేస్తున్నాను. సో డైయింగ్ కూడా ఎట్లా చేయాలి, లేటెస్ట్ రంగులు ఏంటి, అది కూడా పెద్దలతో మేము చర్చించాం. లేటెస్ట్ కలర్స్ కూడా తీసుకొద్దాం, అంటే ప్రకృతి కూడా మంచి ఉండేది, ఎందుకంటే కెమికల్ కలర్స్ కాకుండా బయో కలర్స్ తీసుకొస్తే మంచిదనేది కూడా పెద్దలతో మేము చర్చించాం. ఆ కార్యక్రమం కూడా చేయాలనేది మేము నిర్ణయం తీసుకున్నాం. జిఎస్టీ విషయంలో గౌరవ మంత్రివర్యులు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు కేశవ్ గారు మొదటి మీటింగ్లో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. తప్పనిసరిగా ఇచ్చిన హామీకి మేము కట్టుబడదాం, మీ సహకారంతో తప్పనిసరిగా అది సాధిస్తాం. అదేవిధంగా పెద్దలు అన్నారు స్వర్ణకారులు ఎక్కువ మంది ఉన్నారని. వాస్తవంగా mangalagiriలో స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు. అది నేను mangalagiri అభ్యర్థి అయిన తర్వాత నేను నేర్చుకున్నాను, రెండు వేల పంతొమ్మిదిలో తెలుసుకున్నాను. వాస్తవంగా మీరు అన్నట్టు నాకు కూడా భయం ఉంది, వృత్తిని ఆ వృత్తిని కూడా కాపాడుకోకపోతే మనం ఇబ్బంది పడతామని. దేవుడి దయ వల్ల ప్రజల సహకారం, mangalagiri ప్రజల సహకారంతో ఈరోజు నేను హెచ్ఆర్డి మంత్రి అని, దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ కూడా నా కిందనే ఉంది. స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీతో కూడా, సౌరభ్ గారితో కూడా మనం మాట్లాడాను. సిఎఫ్సి అంటే కామన్ ఫెసిలిటీస్ ఎట్లా క్రియేట్ చేయాలన్న కార్యక్రమాన్ని మేము రూపొందిస్తున్నాం. ఆ ప్లాన్స్ కూడా ప్రజల ముందర పెడతాను. లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొచ్చి, ఆనాడు నేను హామీ ఇచ్చాను, లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొద్దాం, ట్రైనింగ్ చేద్దాం, ఆదాయం ఎట్లా పెంచాలి అనేది చాలా చాలా అవసరం. ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి కొంతమంది వచ్చి పనిచేస్తున్నారంటే ఎందుకు వాళ్ళు అంత ముందు అంత ముందుకు ఎట్టెళ్ళారని నేను తెలుసుకుంటే, ఆ రాష్ట్రాల్లో గత ఆల్మోస్ట్ ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితమే ఈ ఫెసిలిటీ స్టార్ట్ చేశారు, అందుకే వాళ్ళు నేర్చుకోగలిగారు. సో ట్రైనింగ్ తొలి అడుగు. కానీ నేను ఆలోచించేది ఆనాడు నేను చెప్పింది కూడా ఇరవై ఐదు ఎకరాలు, కనీసం ఇరవై ఐదు ఎకరాల్లో ఒక పార్క్ ఏర్పాటు చేద్దాం, కంపెనీలు తీసుకొద్దాం, యూజ్డ్ గోల్డ్ రిఫైనరీ కానివ్వండి, డిజైనింగ్ కానివ్వండి, కటింగ్ మెషిన్లు కానీ, అంటే ఆభరణాలు కటింగ్ మెషిన్లు కానివ్వండి, అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఉన్న అనేక సంస్థలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు. డిజైన్లు కానివ్వండి మారిపోతున్నాయి, ట్రెండ్లు చాలా ఫాస్ట్గా మారు మారిపోతున్నాయి. నేను పబ్లిక్ మీటింగ్లో కూడా మా ఇంట్లో ఎలాంటి జ్యువెలరీ ఈరోజు కొంటున్నారు కూడా ఓపెన్గా మాట్లాడాను నేను. ట్రెండ్లు మారిపోతున్నాయి, డిజైన్లు మారిపోతున్నాయి, మనం కూడా నేర్చుకోవాలి, అప్పుడే మనకు ఆదాయం పెరుగుతుందని చెప్పాను. స్వర్ణకారులు కూడా నన్ను కలిసినప్పుడు వాళ్ళకి ఒకసారి నేను చెప్పాను, నా నేను నేర్చుకున్న దాంట్లో ఏంటంటే మాకు కంపెనీ ఉంది హెరిటేజ్, అది అందరూ తెలిసిన విషయం. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆనాడు బాబు గారు స్థాపించారు, పాలు పాలుగా అమ్మేదానికి స్థాపించారు. సో సంఘ పెద్దలు వచ్చినప్పుడు చెప్పా, ఈరోజు మేము పాలు పాలుగా అమ్మితే మేము నష్టపోతాము. ఈరోజు పెరుగు ఉంది, ఐస్ క్రీమ్ ఉంది, పన్నీర్ ఉంది, ఇప్పుడు బ్రహ్మేమో ఏకంగా మెడికల్ న్యూట్రిషన్లోకి వెళ్ళాలని నా తాపత్రయంలో ఉంది, చేయాలని తపంతో ఉంది. సో అట్లా ఇంప్రూవైజ్ అవుతేనే మనం సెట్ అవుతాము. మా నాన్నగారు పాలు పాలుగా అమ్మారు కనుక నేను కూడా పాలు పాలుగా నమ్ముతానంటే నష్టపోయి ఉండేవాడిని. సో మనందరం మారాలి, ఇంప్రూవ్ అవ్వాలని ఆనాడు పెద్దలతో కూడా నేను చర్చించాను ఓపెన్గా, సంఘ పెద్దలతో. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాను సార్. నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా జరిగింది. కాన్ఫరెన్స్లో నేను వెళ్ళి కలెక్టర్ గారికి పర్సనల్ లెటర్ కూడా ఇచ్చాను. ముందర ఆల్రెడీ మేడం గారితో మాట్లాడా, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ కీ ప్రోగ్రామ్స్, ఇది మేజర్ ప్రోగ్రామ్స్ సార్. మనది తప్పనిసరిగా మన మీ అందరి సహకారంతో నా ఆలోచన ఏంటంటే దక్షిణ భారతదేశానికి mangalagiriని ఒక గోల్డ్ హబ్గా చేద్దామని, అది నా లక్ష్యం.
సింగిల్ ఎజెండాతో నేను పనిచేస్తాను. ఇది నేను ఈరోజు కొత్తగా చెప్పే విషయం కాదు. ఎలక్షన్ ప్రచారంలో గత ఐదు సంవత్సరాల్లో కూడా నేను ఇదే చెప్పాను. మేము పెద్దలు ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇదే డిస్కస్ చేశాను. ఇది నేను నాకేదో ఒకరోజు వచ్చిన ఆలోచన కాదు. మీ అందరితో మాట్లాడిన తర్వాత, ఫీల్డ్లో జరుగుతున్న వాస్తవాలు తెలుసుకున్న తర్వాత నాకు వచ్చిన ఆలోచనలు అందరితో మాట్లాడాను. అడగండి, వేదిక వేదిక మీద ఉన్న పెద్దలందరితో మేము అందరం చర్చించాం. హనుమంతరావు గారు కూడా ఆ చర్చలో భాగం. అందరితో చర్చించిన తర్వాతనే ఆలోచనలు మాకు వచ్చినాయి. దాంట్లో భాగంగా ఈ ఆలోచన కూడా వచ్చింది. అది తప్పనిసరిగా మీ అందరి సహకారంతో మనం సాధిద్దాం, కలిసికట్టుగా చేద్దాం. ఆదాయం పెంచాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఒక పక్కన చేనేత వృత్తిని మనం కాపాడుకోవాలి, ఇంకో పక్కన స్వర్ణకార వృత్తి కూడా mangalagiri కి వచ్చగల అది మన కుల వృత్తి అయిపోయింది. వాస్తవంగా మాట్లాడుకుంటే అది మన కుల వృత్తి అయింది, కాపాడుకోవాలి. మనం చూస్తున్నాం పక్క రాష్ట్రం నుంచి కొంతమంది వచ్చేసారు ఆల్రెడీ. వాళ్ళు మనం ఆపలేం, ఎన్నాళ్ళని ఆపగలుగుతాం? ఒక సంవత్సరం ఆపగలుగుతాం, రెండు సంవత్సరాలు ఆపగలుగుతాం, దాని తర్వాత కోర్టుకు వెళ్ళి తెచ్చుకుంటారు. ఈ గ్లోబల్ ఎన్వైర్న్మెంట్లో కాంపిటీషన్ అనివార్యం. కాంపిటీషన్ పెరిగేలా మనం ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలనేది చాలా కీలకమైనది. అది ఆ లక్ష్యంతో నేను పనిచేస్తున్నాను. తప్పనిసరిగా సెంటర్ ఏర్పాటు చేస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం, ఆదాయం ఎలా పెంచాలి లక్ష్యంతో పనిచేస్తాం, లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొస్తాం. మీరు చూస్తారు కదా, మహా అంటే ఒక నాలుగైదు నెలలు కామన్ ఫెసిలిటీ సెంటర్ మేము స్టార్ట్ చేస్తాం. Maximum four five months already డిస్కషన్లో ఉంది. లేటెస్ట్ టెక్నాలజీ ఎక్కడెక్కడ ఉందో కూడా మీరు కూడా సలహాలు ఇవ్వండి. వేదిక మీద పెద్దలందరూ నాకు సలహాలు ఇవ్వండి. లేటెస్ట్ టెక్నాలజీలు ఎక్కడ ఉన్నాయి, డిజైన్లు ఎక్కడ ఉన్నాయి. ఇక్కడ వాస్తవ వాస్తవంగా స్వర్ణకారుల కులవృత్తి కూడా నేను కూడా కొత్తోడిని, నేను కూడా నేర్చుకుంటున్నాను. నేను వాస్తవంగా దాంట్లో టెక్నాలజీ ఏంటి, ఎలా చేయాలి కూడా తిరిగినప్పుడు తెలుసుకున్నాను తప్ప నాకంత నేను ఎక్స్పర్ట్ కానే కాదు దాంట్లో. సో మీరు సూచనలు ఇవ్వండి, లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏం చేసుకొస్తే బాగుంటుంది అనేది పెద్దలందరి సూచనతో ముందలు తీసుకెళ్తాం. గతంలో చెప్పినట్లు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు నా లక్ష్యం ఒకటే, అన్ని పక్కన పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. సింగిల్ ఎజెండాతో పనిచేద్దాం. దానికి వేదిక మీద ఉన్న పెద్దల సహకారం అవసరం. ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు మీ అందరి సహకారం నాకు చాలా చాలా అవసరం ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, పెద్దలు హనుమంతరావు గారు ఇచ్చిన సూచన తూచా తప్పకుండా పాటిస్తాం, అమలు చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తాను.